ఎంతో ఉత్కంఠభరితంగా సాగిన సెమీఫైనల్స్ ఇక భారత్ చేతిలోకి వచ్చేసింది. సగౌరవంగా భారత్ ఫైనల్స్లోకి అడుగు పెట్టేసింది. ఇక ఇంగ్లాండ్ జట్టు సెమీఫైనల్స్ నుంచి ఇంటి దారి పట్టింది. అరవై ఎనిమిది పరుగుల తేడాతో భారత జట్టు ఇంగ్లాండ్ను చిత్తుగా ఓడించేసింది. ఇక మ్యాచ్ ఓడిపోయిన అనంతరం ఇంగ్లాండ్ జట్టు కెప్టెన్ అయిన జోస్ బట్లర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు ఇండియా మమ్మల్ని ఉతికారేసింది. ఈ విషయాన్ని మేము ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి. ఇంకా మేము వాళ్ళకి ఇరవై నుంచి ఇరవై ఐదు పరుగులు అప్పనంగా ఇచ్చామని నాకు అనిపించింది. ఈ యొక్క పిచ్ అనేది చాలా అంటే చాలా సవాల్తో కూడింది. వాళ్ళు చాలా బాగా ఆడారు. అసలు నిజంగా వాళ్ళు ఈ పిచ్ పైన అన్ని పరుగులు చేస్తుంటే నన్ను నేనే నా కళ్ళను నమ్మలేకపోయాను. నిజానికి ఈరోజు మొత్తం గెలుపంతా వాళ్ళకే సొంతం. మేం గెలిచినా కూడా అది అన్యాయమే అవుతుంది. అంత గొప్పగా వాళ్ళు ఆడారు. మొత్తం క్రెడిట్ అంతా కూడా వాళ్ళదే. ఇక ముఖ్యంగా వర్షం ఈరోజు చాలా ఇబ్బంది పెట్టింది. అయితే ఈరోజు వర్షం తర్వాత కండిషన్స్ ఇంత దారుణంగా మారిపోతాయని నేను అనుకోలేదు. అసలు నేను ఊహించను కూడా ఊహించలేదు. కానీ ఆ కండిషన్స్ని కూడా భారత జట్టు చాలా అడ్వాంటేజ్ తీసుకుని ముందుకు దూసుకువెళ్ళింది. ఈరోజు భారత జట్టుని ఎంత పొగిడినా తక్కువే. ఇక వాళ్ళు ఆశించిన స్కోర్ కన్నా కూడా, అంటే ఈ పిచ్ పైన మహా అయితే నూట నలభై నూట యాభై కన్నా ఎక్కువగా పరుగులు సాధించలేదు అన్న విషయం మొత్తం క్రికెట్ ప్రపంచానికి తెలిసినా కూడా వాళ్ళు దాదాపుగా ఇరవై పరుగులు పైనే చేసేసారు. ఇక టాస్ విషయంలో నేను తప్పు చేశానని అనుకోవటం లేదు. ఎందుకనంటే వర్షం పడిన తర్వాత పరిస్థితులు కొద్దిగా ప్రతికూలంగా మారుతాయని నేను అనుకున్నాను. వాళ్ళకే ముందుగా బౌలింగ్ చేయాలని మేము అనుకున్నాం. కానీ ఆ తర్వాత మా జట్టు సమిష్టిగా తీసుకున్న నిర్ణయం ఇది. ఇక నేను చేసిన అతిపెద్ద తప్పు ఏంటి అంటే బాల్ ఇవ్వాల్సిన సమయంలో మొయిన్ అలీకి బాల్ ఇవ్వకపోవటం. అయితే భారత జట్టు స్పిన్నర్స్ అద్భుతంగా రాణించారు. అసలు ఈరోజు షో ఏదైనా ఉంది, ఒక ప్రాఫిట్ షో లేకపోతే ఒక సక్సెస్ఫుల్ షో ఏదైనా ఉందంటే అది భారత స్పిన్ బౌలింగ్కే నేను ఇస్తాను అని చెప్పేసి జోస్ బట్లర్ వాళ్ళ వైఫల్యం కన్నా కూడా భారత జట్టు నైపుణ్యం గురించి చెప్పాడు. అంతేకాకుండా ఈసారి మేమందరం సమిష్టిగా రాణించాం, సమిష్టిగానే ఓడిపోయాం, వచ్చే మ్యాచ్లో ఖచ్చితంగా మేము రాణిస్తామంటూ పేర్కొన్నాడు.